జై హింద్. Bhanu talks స్వాగతం. మిత్రులారా, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ పదహారవ తేదీ బంగ్లాదేశ్ విముక్తి జరిగిన రోజు. ఇండియన్ ఆర్మీ బంగ్లాదేశ్లోకి అంటే ఈస్ట్ పాకిస్తాన్లోకి ప్రవేశించి బంగ్లాదేశ్కి స్వాతంత్రాన్ని ఇప్పించిన రోజు అది. మనం దాన్ని విజయ్ దివస్గా జరుపుకుంటాం, డిసెంబర్ పదహారు. అదే డిసెంబర్ పదహారు మొన్నటి రోజు స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రధానమంత్రిగా ఉన్నారో ఆ ఆ యుద్ధం యొక్క క్రెడిట్ తీసుకోవాల్సిన ఆ స్వర్గీయ ప్రధాని ఇందిరా వారసురాల్ని నేను అని చెప్పుకునే ప్రియాంక గాంధీ ఆ రోజు తన నానమ్మ కోసం తన నామ నానమ్మని స్మరిస్తూ ఏం ఏం చేసిందంటే ఏమీ చేయలేదు. ఆమె చేసింది ఏంటంటే తన ముస్లిం సంతుష్టీకరణ విధానాన్ని రాహుల్ అడుగుజాడల్లో నేను కూడా నడుస్తున్నాను అని చూపించడానికి పార్లమెంట్కు పాలస్తీనా అని ప్రింట్ ఉన్న ఒక బ్యాగ్ను వేసుకొని వచ్చి దాన్ని ఫోటోషూటు మీడియాకు చూపిస్తూ దాన్ని ట్విట్టర్లో కూడా పెట్టడం జరిగింది. విజయ్ దివస్ రోజు విజయ్ దివస్కి సంబంధించిన ఏదైనా కార్యక్రమం తీసుకోవాల్సిన నాయకురాలు, భారత పార్లమెంట్ సభ్యురాలు పాలస్తీనా బ్యాగు చంకన వేసుకొని పార్లమెంట్కి వచ్చింది. అంటే వీళ్ళది కేవలం సింగిల్ పాయింట్ ఎజెండా, కేవలం ముస్లిం సంతుష్టీకరణ. అమ్మా ప్రియాంక, నిన్ను గెలిపించిన వాయనాడు ప్రజలు ఓకే, అక్కడ అరవై శాతం ముస్లిం జనాభా కాబట్టి నువ్వు ఆ అరవై శాతం ముస్లిం ఓటర్లకి ఒక thanks given లాగా నువ్వు పాలస్తీనా బ్యాగ్ వేసుకొని వచ్చినంత మాత్రాన వాళ్ళ జీవితాల్లో వచ్చే మార్పు ఏమి ఉండదు, భారత ప్రభుత్వ భారత పౌరులకు వచ్చే మేలేముండదు. అసలు పాలస్తీనా వ్యవహారంతో మనకి ఏం సంబంధం? సగటు భారతీయునికి పాలస్తీనా వ్యవహారంతో ఏం సంబంధం? ఏమి సంబంధం లేదు. కాబట్టి మీ వద్దనుకున్న మీరు ఏదో కారణ జన్ములాగా పుట్టారు ఆ కాంగ్రెస్ పార్టీని అంతం చేయడానికి. ఇంకా దాన్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు. ఇంకా మీ అన్ననే అనుకున్నాము, నువ్వు ఆయన జుట్టులోంచి వెళ్ళినావు, పూర్తిగా ఆ ఆయన ఆత్మ నీలో ప్రవేశించినట్టుగా నీ మాటలు, నీ ప్రవర్తన అన్నీ అదే అదే విధంగా ఉన్నాయి. కాబట్టి ఇంకా కాంగ్రెస్ పార్టీని ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. ఎంతో కొంతమంది క్యాడర్కు ప్రియాంక నుంచి కొంత ఆశ ఉండేది, రాహుల్ లాగా కాకుండా కొంత ఆ, భిన్నంగా ప్రియాంక వ్యవహరిస్తుంది, మళ్ళీ మేము ఇందిరా లాంటి నాయకురాల్ని చూస్తాము అనే ఒక ఆశ ఉండేది. ఆ ఆశ అంతా కూడా ఈ ఈ వారం పది రోజుల్లో ఈమె ప్రవర్తన, ఈమె మొదటి స్పీచ్ తోటి కూడా అందరికీ క్లారిటీ వచ్చింది. కాంగ్రెస్ వ్యతిరేకులందరికీ ఇది ఒక శుభవార్త. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా భాను ఛానల్, నా Bhanu talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.